మీలో ఎంతమంది యూట్యూబ్లో అదే youtube చేయాలని ఉందక్క అని అడిగారనుకో, కామెంట్ చేశారనుకో, కంపల్సరీ ఎలా చేయాలి ఏంటన్నది నేను చెప్తాను. ఈరోజు అయితే క్యూటీకి అయితే 12:30 వరకు అని చెప్పాను కదా స్కూలు. క్యూటీ అయితే అస్సలు అన్నం తినట్లేదు. దానికి ఇష్టం ఏంటంటే ఎగ్గు. అది ఆమ్లెట్ వేసినా లేదంటే గుడ్డు ఉడకబెట్టి ఇచ్చేసినా బాయిల్ చేసి ఇస్తాం కదా, అలా చేసినా కూడా తింటుంది. దానికి ఇష్టమని అది కడుపు నిండా తినాలనేసి ఆమ్లెట్ అయితే వేస్తున్నాం. మీలో ఎంతమందికి ఇష్టమో ఆమ్లెట్ కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే youtube చాలామంది మీరు youtube చేస్తున్నారు కదా, ఎలా చేయాలక్క అని నాకైతే కొంతమంది అడిగారు. ఒక అమ్మాయికి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నేను. మీకు కూడా ఎవరికన్నా కొత్తగా ఛానల్ పెట్టాలని ఉందక్క మాకు అనేసి ఒకసారి కామెంట్ చేశారనుకో, నేను ఎలా చేయాలి ఏంటి ఎలా పెట్టాలి అన్నది, వీడియోస్ ఎలా పెట్టాలి, ఎప్పుడు తీయాలి, ఏ టైంలో పెట్టాలి అన్నది మాత్రం మీకు కంపల్సరీ చెప్తా. ఇది ఏం కర్రీ అనుకుంటున్నారా? మా క్యూటీ అయితే ఏ కర్రీ తినదు, అందుకనేసి నేను ఇది సొరకాయ ఫ్రై కింద చేసిన, సొరకాయ అంటారు కదా, ఆనపకాయ ఫ్రై చేసిన, ఫ్రై చేసి దానికి ఆమ్లెట్ వేసిస్తే తినేస్తుంది అనేసి. చూసారా? ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, లైక్ చేయండి. మీకు ఏమన్నా డౌట్ ఉంటే ఇంకా కామెంట్లో చెప్పండి. మా పిల్లలు కూడా హాయ్ చెప్తున్నారు. ఓకేనా? Bye bye.